हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కొద్దిపాటికి మాత్రమే ఉన్నాయి. బ్రదర్ దగ్గర ఇంట్లో పెంచుకుంటున్నారు ఇవి. సో ఇది గుంటూరు జాతికి సంబంధించినటివి ఎర్ర పొట్టేళ్ళు అనేటివి ఉన్నాయి. సో ఇవి మొత్తం పదిహేను ఉన్నాయి. ఇవి పదిహేను అమ్మేయాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ నెంబరు ఈ ఇలాంటి వీడియోస్లో ఇక పెట్టడం లేదు, ఎందుకంటే ఆ రైతుని కాల్ చేయడం మానేసి నన్ను కాల్ చేస్తున్నారనమాట. ముప్పై గొర్రెలు ఉన్నాయా, ఇవి పొట్టేళ్ళు ఉన్నాయా, ఇవి ఉన్నాయా అనేసి నన్ను కాల్ చేస్తున్నారు. అందుకనేసి ఆ నెంబర్స్ ఆపేసి మన ఛానల్ నెంబర్ ఆపేసి రైతు నెంబరే పెడుతున్నాం. మన నెంబర్ కావాలంటే ఆ రైతుకు కాల్ చేసి మీరు అడగొచ్చు, ఆయన మీకు నెంబర్ అనేది ఇస్తారు. సో ఈ వీడియో విషయానికి వస్తే ఇక్కడ మొత్తం ఒక పదిహేను పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. లైవ్ వెయిట్ వచ్చేసి ముప్పై నుంచి ముప్పై రెండు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది అనేసి చెప్పున్నారు. సో ఈ పదిహేను కూడా అమ్మాలనుకుంటున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి రవి యాదవ్ అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. फ्रेंड्स, जो वीडियो में बकरा आप देख रहे हैं पूरा पंद्रह जानवर है, सिर्फ पंद्रह है। इनका लाइव वेट थर्टी से थर्टी टू के जी का लाइव वेट का वजन है। ये एड्रेस आके आंध्र प्रदेश कृष्णा डिस्ट्रिक्ट मुदनेपल्ली मुदनेपल्ली तालुक వాడలి విలేజ్ సే है, వాడలి విలేజ్ సే है. సో అడ్రస్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ముదినేపల్లి మండలం వాడలి విలేజ్ అండి. వాడలి విలేజ్ నుంచి మొత్తం పదిహేను పొట్టేళ్ళు అనేవి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ముప్పై నుంచి ముప్పై రెండు కేజీల బరువుతోటి ఉంటాయనేసి చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి రవి యాదవ్. జత వచ్చేసి ఇరవై ఆరు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారండి. Twenty six thousand five hundred అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు దగ్గరికి వెళ్ళేసి, అంటే ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు అయితే దగ్గరికి వెళ్ళేసి చూసుకునేసి బేరాలు అనేది చేసుకోవచ్చు. దూరం పోవాలనేటప్పటికి పదిహేనే ఉన్నాయి కాబట్టి కొద్దిగా ట్రాన్స్పోర్ట్ అనేది కష్టం అవుతుంది. దగ్గర వాళ్ళకి ఇది మంచి వీడియో అనేది అనుకుంటున్నాను.